Welcome to V V B nine News. N T R జిల్లా జగ్గయ్యపేట సమాజ నిర్మాణంలో ఉపాధ్యాయుల పాత్ర కీలకం. ఎమ్మెల్యే శ్రీరాం రాజగోపాల్. అంతర్జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా జగ్గయ్యపేట పట్టణంలో కోదాడ రోడ్డులో గల బి కన్వెన్షన్ హాల్ నందు ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ డెమోక్రటిక్ వారు ఏర్పాటు చేసిన రాష్ట్ర విశిష్ట విద్యాసేవ పురస్కార వేడుకలకు ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ లక్ష్మణ్ రావుతో కలిసి ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య, అప్సా డెమోక్రటిక్ వ్యవస్థాపకులు మోహన్ రావు పాల్గొన్నారు. భారతరత్న డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి సందర్భంగా ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ స్థాయి విశిష్ట విద్యా సేవా పురస్కారాల గ్రహీతలకు అవార్డులను అందజేశారు. ఈ సందర్భంగా ముప్పై ఆరు సంవత్సరాలు విశిష్ట విద్యా సేవలు అందిస్తున్న జ్యోతిర్మయి విద్యా సంస్థల అధినేతలు వల్లాపురపు వెంకటబాబు, సులోచనారాణి దంపతులను ఘనంగా సన్మానించారు. అదే పాఠశాలలో పనిచేస్తున్న ఉత్తమ ఉపాధ్యాయురాలుగా ఎన్నికైన మార్కాపురపు విజయాను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ వల్లాపురపు సాంబశివ జోషి, జగదీష్, మార్కాపురపు విజయ, సిహెచ్ రాణి, నరేష్, ఎస్కే నజీమా, డి అరుణ, యశ్వంత్, నాగార్జున తదితరులు పాల్గొన్నారు.
విశ్వవాణి విద్యాలయం నుంచి ఎవరైనా వస్తే సర్టిఫికేట్స్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. తర్వాత ఇంకా సభ్యులు ఇంకా సన్మాన కార్యక్రమం చాలా ఉన్నాయి.
జగ్గయ్యపేట అప్సా డెమోక్రటిక్ అధ్యక్షులు రావుస్ హై స్కూల్ కరస్పాండెంట్ కాళేశ్వర గారు మరియు సన్మాన గ్రహీతలు ముట్టే జ్యోతి గారు, షేక్ సబానా గారు, గజ్జల ఝాన్సీ గారు, స్వప్న గారికి సన్మాన సన్మాన కార్యక్రమం జరుగుతుంది. తదుపరి జ్యోతిర్మయ విద్యానికేతన్ మార్కవరపు విజయ్ గారు. New hope high school staff వచ్చినా తీసుకోవచ్చు.
స్టార్ కిడ్స్ యూపీ స్కూల్ యేసుబాబు గారు త్వరగా వేదిక మీదకి రావాలండి.